నమస్తే, అమ్మ భగవాన్ శరణం. నా పేరు అరుణ, విజయనగరం జిల్లా నుండి మాట్లాడుతున్నాను. మొన్న లెవెన్ డేస్ ప్రాసెస్లో చాలా బాగా టీచింగ్ అంతా అప్లై అయింది. ఒక్కొక్క రోజు జరిగిన ఒక్కొక్క టీచింగ్లో జరిగిన అద్భుతాలు చెప్పాలనుకున్నాను కానీ చెప్పలేదు. నిన్న ముక్తి మోక్ష క్లాసులు భగవద్ దర్శనంలో జరిగిన టీచింగ్ తెలుగు అనువాదంలో దాసస్ గారు చెప్పింది ఒకటి నాకు బాగా అప్లై అయ్యింది. అదేంటంటే, ప్రతి దానిలోని మనం ఉన్నామని చూసుకోవాలి. ఏదైనా మనమే చేస్తున్న పనిలోని మనమే ఉంటాము, చేసేది మనమే, చేయించేది మనమే అనేది. యాక్చువల్గా ఈ లెవెన్ డేస్ ప్రాసెస్ తర్వాత నా మైండ్ సెట్ అంతా మారైంది, మైండ్ కామ్ అయింది, ఎదుటి వాళ్ళు జడ్జ్ చేయడం ఆగింది. మన ఏ వ్యక్తిని ఏ వ్యక్తినైనా చూస్తే అతని మీద కామెంటరీ పోతుంటది, అలాంటిది ఆగింది, అది ఆగింది. తర్వాత ఆ అది ఆగింది అనడానికి ఉదాహరణగా ఏంటంటే, నేను ఈరోజు ఆఫీస్కి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉన్నాను. అనుకుంటూ ఉంటాను, ఎవరు ఫోన్ చేయకూడదు, ఈరోజు మీటింగ్స్ ఉండకూడదు అని చెప్పి ఉదయం భగవాన్ దగ్గర ప్రేయర్ చేసుకుంటాను. అయితే ఎవరైనా సడన్ గా ఫోన్ చేస్తే కోపం వస్తుంది తక్కువని, అయ్యో నేను ఉండిపోయానని ఫోన్ చేశారు వీళ్ళు, ఎప్పుడూ లేదు, నేను రోజు ఆఫీస్కి వెళ్తే ఒక్కరు కూడా ఫోన్ చేయరు, నేను ఏ రోజు అయితే ఇంటి దగ్గర ఉండిపోతున్నా ఆ రోజు ఫోన్ చేస్తారని చెప్పి కోపం వస్తూ ఉంటుంది అనమాట. ఈ రోజు అలా జరగకుండా ఏం జరిగిందంటే, ఫోన్ ఆలోచించాను, ఫోన్ చేశారు, ఆలోచించి కూల్గా ఆ ఫోన్ చేసేది నేనే, ఆ సబ్జెక్ట్ నాదే, నేనే అటెంప్ట్ చేయాలి అని చెప్పి లోపల థాట్ వచ్చింది. నవ్వుకు నవ్వుకుంటా ఫోన్ లిఫ్ట్ చేశాను. ఫోన్ చేశాను, లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ అతనే ఫోన్ చేస్తే లిఫ్ట్ చేశాను. ఎందుకు చేశారు అని అడిగాను. మేడం మీ దగ్గర నుంచి ఒక రిపోర్ట్ రావాల్సి ఉంది, మీ కంప్యూటర్ ఆపరేటర్కి చెప్పి పంపించండి మేడం అని చెప్పారు. మాకు యాక్చువల్గా ఏంటంటే నేను ఎక్కడున్నా కూడా చెయ్యొచ్చు పని, కానీ మా కంప్యూటర్ ఆపరేటర్ ఒంట్లో బాగాలేదని ఈ రోజుకి ఐదు రోజులు ఐదు రోజుల నుండి ఆఫీస్కి రాలేదు. వాళ్ళు అవుట్ సోర్సింగ్ కదా, వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తే శాలరీ కట్ చేస్తారు. అందుకని నేను చెప్పకుండా మేనేజ్ చేయాలనే ఉద్దేశంతో మా వర్క్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేశాను.
ఆ ఎప్పుడు నాకు అందరి మీద విసుగొస్తూ ఉంటది, ఎవరు అందుబాటులో ఉండరు, ఏది ఆన్సర్ చేయరు, అన్నిటికీ మనమే ఆన్సర్ అయ్యి ఆన్సర్ చేయవలసి వస్తుందని చెప్పేసి ఎప్పుడు చిరాకు పడేదాన్ని. అలా కాకుండా ఈరోజు అబ్బాయి కోసం ఏం చెప్పాలి, రాలేదని చెప్తే ఎందుకు మాకు చెప్పలేదు అని అడుగుతారు, ఏం చేయాలని చెప్పేసి వర్క్ ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి ఫోన్ తను ఏమని నీకు చేశాడా అని చెప్పి కనుక్కొని ఫోన్ చేయలేదని చెప్పి చెప్పిన తర్వాత సరే అయితే ఎందుకని మంచి ఒకసారి ఫోన్ చేద్దామని చెప్పేసి మళ్ళీ ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేశాడు అబ్బాయి. ముందు ఫోన్ చేస్తే రెండు ఫోన్లు స్విచ్లు ఆఫ్ చేసి ఉన్నాయి. మళ్ళీ ప్రేయర్ చేశాను. ప్రేయర్ చేసి ఎందుకని మంచి ఫోన్ చేద్దాం, ఈ కంప్లైంట్ చేస్తే ఇప్పటికే వర్క్ పెండింగ్ ఉందని చెప్పేసి అతని మీద కోప్పడి శాలరీ అది కటింగ్ పడతారు, సర్లే అని మళ్ళీ ఫోన్ ట్రై చేస్తే ఫోన్ అయ్యింది. ఫోన్ ఫోన్ అయితే ఇన్ఫర్మేషన్ చెప్పా, నువ్వు చెయ్యి నువ్వు చేయాల్సింది ఏదో పని ఉందంట, హెడ్ ఆఫీస్ వాళ్ళు మాట్లాడమంటున్నారు, ఒకసారి మాట్లాడు, నేను ఈ రోజే ఆఫీస్కి రాలేదని చెప్పి రేపు వచ్చి నేను కంప్లీట్ చేస్తానని చెప్పమ్మా అని చెప్పి చెప్పాను. నాకు ఎంత ఆనందం వేసిందంటే అటు అటువైపు అతన్ని సేవ్ చేశాను, నన్ను నేను సేవ్ అయ్యాను, అతని దగ్గర కూల్గా మాట్లాడాను, మళ్ళీ మళ్ళీ ఫోన్ రాలేదు, ఇదంతా నేను చూసుకున్నాను, నన్ను నేను చూసుకున్నాను. చాలా ఆనందం వేసింది, ఎంత మంచి స్థితిని ఇచ్చారు పరంజ్యోతి పద్మావతి అమ్మ భగవాన్లు. Thank you, thank you, నమస్తే అమ్మ భగవాన్ శరణం. Thank you అమ్మ దాసజీ.
జయ బోలో అద్భుతాలు ప్రదాతమ్మ భగవాన్ की జై. జయ బోలో అనుగ్రహ ప్రదాతమ్మ భగవాన్ की జై. ఈ రోజు నుంచి కాన్ఫరెన్స్ ఒక్క ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రా ఉంటది, ఎందుకంటే ప్రేయర్స్ యాడ్ చేశాం కాబట్టి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రా కాన్ఫరెన్స్ జరుగుతుంది ఈ రోజు నుంచి. ఇప్పటి నుంచి మీరు ఎవరైనా ఇంకా ఫ్యామిలీ హోమం మిస్ అయిన వాళ్ళు ఉంటే దయచేసి ఈరోజు రేపులో పంపించేయండి. ఈ రోజు కొంచెం బిజీ, రేపటికన్నీ సెట్ చేసేస్తాం, మొత్తం కరెక్షన్స్ అన్ని అవన్నీ కంప్లీట్ అయిపోతాయి. సో అందరికీ నిన్న ఆనందాలు చేసిన వాళ్ళకి